హలో ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ప్రోమోలోకి వెళ్తే గగన్ అంటాడు కృష్ణప్రసాద్తోని, అసలు నువ్వు మంచి భర్తవు కాదు, మంచి తండ్రివి కాదు, అసలు చెప్పాలంటే నా దృష్టిలో అసలు నువ్వు మనిషివే కాదు, అసలు నువ్వు మా ఇంటికి రావద్దని ఎన్నిసార్లు చెప్పాము, మా ఇంటికి పదే పదే వస్తూ మా అమ్మ మనశ్శాంతిని ఎందుకు తీసేస్తున్నావు, మా పరువును తీస్తున్నావు అని చెప్పి అరుస్తూ ఉంటాడు గగన్ కృష్ణప్రసాద్ పైన. అప్పుడు కృష్ణప్రసాద్ అంటాడు, వస్తానురా వస్తాను, మీ అమ్మ మెళ్ళో తాళి ఉన్నంతకాలం నాకు హక్కు ఉంది, కానీ తాళి ఉన్నంతకాలం నన్ను రావద్దు అని చెప్పడానికి ఎవరికీ హక్కు లేదు అని చెప్పి కృష్ణప్రసాద్ అంటూ ఉంటే అప్పుడు గగన్, ఓ నువ్వు మమ్మల్ని ఎన్ని కష్టాలు పెట్టినా మా అమ్మ నీ హక్కుని మోస్తుంది చూడు, అది తప్పయింది కదూ, తప్పుని ఇప్పుడే ఇప్పుడే సరిదిద్దుతాను అని చెప్పి ఇక గగన్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అయితే గగన్ నిర్ణయం తీసుకుంటాడనమాట. ఇక ఒక దగ్గరికి వస్తాడు, ఇక పంతులు గారిని పిలిపించి ఇక కృష్ణప్రసాద్ ఫోటో పెట్టి ఇక కృష్ణప్రసాద్కి ఇక పిండం పెట్టాలి అని చెప్పి నిర్ణయం తీసుకుంటాడనమాట గగన్. ఇక నదిలో మునిగి ఇక బట్టలు కట్టుకొని వస్తూ ఉంటాడనమాట. ఇక అదే టైంకి సైకిల్ తొక్కుకుంటూ అటువైపుగా వస్తాడనమాట చెర్రీ. అరే ఏంటన్నయ్య నువ్వు ప్రాణాలతో ఉన్న తండ్రికి పిండం పెట్టడం ఏంటి నువ్వు అని చెప్పి అరుస్తూ ఉంటాడు చెర్రీ. గగన్ అంటాడు, ప్రాణాలతో ఉంది మీ నాన్న, మా నాన్న కాదు అని చెప్పి ఇక పంతులు గారి దగ్గర ఫోటో దగ్గర కూర్చుంటాడనమాట గగన్. ఇక కుంకుమ పెడతాడనమాట కృష్ణప్రసాద్ ఫోటోకి. ఇక ఇదండి ప్రోమోలో జరిగింది.